అంటే చిన్నపిల్లలు ఉన్నాయి, అడుగుదాం రేట్ ఎట్లా చెప్తున్నారు. ఎంత అయిపోయా అన్న ధర? పద్నాలుగున్నర. ఎన్ని ఉన్నాయా? పది పిల్లలు ఉన్నాయంట, పద్నాలుగున్నర చెప్తున్నాడు. ఈయనయ్యా ఎంత ఉంటాయన్నా వయసు? మూడున్నర నెల వయసు పిల్లలు. ఈయనయ్యాయి. ఇంకా ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి చిన్న పిల్లలు. ఎంత అయిపోయావయ్యా? రేటు చెప్పడు పెద్ద ఆయన, అడిగినా ఇప్పుడు చెప్పడు రేటు అసలు. ఆల్రెడీ బేరం అవుతున్నాయి, చూద్దాం. ఎంత అయిపోయారనా? ఎంత అయిపోయాం? పద్నాలుగు వేలు చెప్తా ఉంటాయి. పదకొండున్నరకు అడుగుతాడా? పదకొండున్నరకు అడుగుతున్నారంటాయి. ఎన్ని ఉన్నాయినా? పదహైదు పిల్లలు ఉన్నాయి. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు వాళ్ళు, చెప్పే రేటు ఉంటుంది, కొనే రేటు ఉంటుంది. ఒక ఐదు వందలు వెయ్యి అటు ఇటు పోతాయి. ఒక కట్ట ఉన్నాయి చిన్నపిల్లలు, చూద్దాం రేట్ ఏట చెప్తున్నాడు. మీటేనా? ఎంత చెప్పినావో రేటు చెప్పని ఇక్కడ ఎవరు లేరు మనుషులు.
ఆడ కట్టడా ఈడ కట్టడా ఈడ కట్టడా ఆడ కట్టడా యా యా
నీసేనా? ఎంత అయిపోయావునా? ఏం చెప్పాలా రేటు?
అయిపోయింది అయిపోయింది. రాజా ఆయన పేరు రాజా.
ఆయన ఏం రేటు చెప్పలే పొటేన్లు. చూద్దాం, ఈ పక్క ఉన్నాయి. ఇక్కడ పోతులు ఉన్నాయి మీడియం సైజులు. ఎంత అయిపోయావునా రేటు? పదమూడున్నర చెప్తున్నాడు జత వచ్చి. పదివేలకు అడుగుతున్నాడు ఆయన. అది మీ ఇష్టం, ఎంతకైనా అడగచ్చు.
మేము కట్ట కట్ట అడుగుతున్నాము ఏమని
కట్ట కట్ట అడుగునారంట వాళ్ళు. ఫస్ట్ రెండు అడిగితే ఇవ్వలేదని మళ్ళీ కట్ట కట్ట వాళ్ళు తక్కువగా అడుగుతున్నారు. ఈ పక్క ఒక కట్ట చిన్నపిల్లలు ఉన్నాయి, అడుగుదాం. ఎంత అయిపోయానా రేట్? ఎట్ అయిపోయినావు రేట్? రేటు అమ్మలేదంట ఇప్ప సంతకు ఊరికి వచ్చినాడేమో. మామూలుగా కొంతమంది చెప్పరు రేట్లు. ఈ పక్క కొన్ని మీడియం సైజు పిల్లలు ఉన్నాయి. ఎంత అయిపోయావునా ధర? ఎట్ అయిపోయినావు? ఎంతకు? పదహైదు వేలతో కొన్నావా? పదహైదు వేలతో కొన్నాడంట. ఇవి ఎన్నినా? ఇరవై ఆరు పిల్లలు, ఇరవై ఆరు మీడియం సైజు పొట్టేళ్ళు ఇవి.
ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, చూద్దాం. ఈయనయ్యాయి
మంచి చెప్పినాక ఎన్నొద్దు, మంచి నట్టం వచ్చే మన చూడు ఏమన్నారు.
వీడు బేరం అడిగినట్టున్నాడు, పిలిచి మళ్ళా వంద అటు ఇటు అడుగుతున్నారు. ఎంత అయిపోయానా?
పన్నెండు వేలు చెప్తే పదకొండు వేలు మూడు వందలు చెప్పు.
పన్నెండు వేలు చెప్తే పదకొండు వేల మూడు వందలకు అడిగాడంట. వాళ్ళు చెప్పిందే డిమాండ్, ఏం చేస్తారు వీళ్ళు? బంగపోయి బంగపోయి ఇస్తున్నారు. ఆ పక్క నీటేనా? ఆ పక్క నీటేనా? అయ్యి ఎంత చెప్పినావో?
పదహారు వేలు.
అవి పదహారు వేలు చెప్తానంటాయి. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటాడు. చూద్దాం, ఇంకా పిల్లలు ఉన్నాయి ఇటు సైడు. కత్తిరించి తాళ్ళు తీసారు. ఇవి అడుగుదాం ఎంత చెప్పినాడో. ఎంత చెప్పినానా? పదకొండు వేలు చెప్తానంట జత. ఇవి ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, చూద్దాం. ఎంత అయిపోయారనా? డైరెక్ట్ అయిపోయారు. ఇవాళ కట్ట బేరంలే. పన్నెండున్నర పన్నెండున్నర చెప్తా ఉంటాయి. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటారు. మన సంతలో ఎట్లా అంటే వీళ్ళు రేటు చెప్పనికే బరువు పడుతున్నారు. ఇంకా దానిలో వయసు దానిలోకి అన్నీ అడిగితే కనుక చెప్పేదానికి కూడా బరువు పడతారు. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి. నీటేనా? ఎంతదో?
తొమ్మిది వేలు పిల్ల.
పిల్ల తొమ్మిది వేలు పడిందంట ఇది. ఇవన్నీ కొన్నిటే, అది అవి కూడా కొన్నిటే. కుడికోతలు కట్టారు. ఒక పోతులు ఉన్నాయి. ఎంతతో కొన్నావనా అమ్మేటా? కొనేటా?
అమ్మేటి
ఎంత అయిపోయినావో?
పదకొండు చెప్పిన.
జత పదకొండు వేలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటాడు దేనయ్య. కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో. పొటేన్లు మీడియం సైజులు అన్నీ కూడా. ఎంత అయిపోయావునా? ధర ఎటు అయిపోయినావు?
పదహారున్నరకు అమ్మినాం.
అమ్మినావా? పదహారున్నరతో అమ్మేసామంటాయి. ఎన్నినా పొటేన్లు?
ఇరవై.
ఇరవై పొటేన్లు ఇవి. అవునా?